Welcome to Amaravati Galam. నేను మీ వరప్రసాద్. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సభా కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఓవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటూ ప్రజల ముందుకు వస్తుంటే, ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు ప్రజాగళం పేరుతో కూడా ఆ ప్రజల్లోకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఇద్దరు నేతలు కూడా ఆ ప్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఒకరిపై ఒకరు నిప్పులు చెరుకున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు అరాచకం కావాలా, అభివృద్ధి కావాలా అంటే మో మోసాలు కావాలా, మంచి కొనసాగాలంటూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు రాజధాని ప్రాంత ప్రజలు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో చూసుకుంటే గత కొన్ని రోజుల నుంచి ఇరు పార్టీ నేతలకు సంబంధించినటువంటి సభా కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఒకరిపై ఒకరు నిప్పులు జరుపుకుంటున్నారు. ఏం చెప్తారు సార్?
జై amaravati, జై ఆంధ్రప్రదేశ్. ఈ రోజున మరి రాబోయే రోజుల్లో నెల రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. వచ్చే నెల పదమూడవ తారీఖు అంటే సరిగ్గా మరో నెల రోజులు ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ తాడికొండ నియోజకవర్గంలోకి ప్రజాగళం పేరుతోటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, amaravati సృష్టికర్త అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈరోజు తాడికొండ వస్తున్నారు. కాబట్టి వారికి మేము మద్దతుగా, సంఘీభావంగా వారి సభకు హాజరై మరి వారు ఏం చెబుతారో amaravati గురించి, ఏకైక రాజధాని amaravati కొనసాగిస్తామని గతంలోనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరం కూడా ఆకుపచ్చ కండవాలు ధరించి, మేమందరం కూడా రైతు చిహ్నంగా ఉన్నటువంటి కండవా ధరించి ఈరోజు పెద్ద సంఖ్యలో స్వచ్ఛందంగా రాజధాని ప్రాంతాల నుంచి వేలాదిగా రైతులు, మహిళలు, రైతు కూలీలు పెద్ద సంఖ్యలో తరలి వెళుతున్నాం. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ సభ జరుగుతుంది. ఆ సభలో కూడా మరోసారి ఏకైక రాజధానిగా amaravati ని కొనసాగిస్తాము, మేము అధికారంలో రాగానే amaravati ని నిర్మాణాలు పూర్తి చేస్తామని చెప్పి మరి చెబుతా తప్పనిసరిగా చెబుతారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, రాక్షస పరిపాలన కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. సంక్షేమం పేరుతో లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని రాబోయే యాభై సంవత్సరాల్లో ఆర్థికంగా ముందుకు రాలేని విధంగా ఆర్థికంగా అగాధంలో తోసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు సాగనంపాలా అని చెప్పి ఐదు సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడైనా ఎన్నికలు వస్తే ఎన్నికల్లో మరి మరి ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తీర్పిచ్చి ఈ ముఖ్యమంత్రిని ఇంటికి సాగనంపి అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి, సంపద సృష్టించే ముఖ్యమంత్రి, రాజధాని నిర్మించే ముఖ్యమంత్రి, పోలవరం నిర్మాణం చేసే ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలని ప్రజలందరూ కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. కాబట్టి ఈ రోజున పెద్ద సంఖ్యలో రాజధాని రైతులు కానీ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి మేమందరం కూడా ఆశీస్సులు అందజేసి వారికి సంఘీభావం తెలియజేయటానికి మేమంతా కూడా వెళ్తున్నాం. జై amaravati, జై ఆంధ్రప్రదేశ్.
సార్, అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు మాటలు నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దని కూడా ప్రజలు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కదా.
నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఏ అయితే ఎన్నికల వాగ్దానాలు చేశారో దాదాపుగా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోయినా రాష్ట్రం తీవ్రంగా పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఉండా కానీ తొంభై ఐదు పర్సెంట్ హామీలన్నీ అమలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అబద్ధాలు చెప్పి జన ప్రజలందరినీ కూడా మోసం చేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానంలో కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, అది కూడా పది లక్షల కోట్లు అప్పు చేసి ఆ పథకాలు ఇవ్వటం జరిగింది. మరి అభివృద్ధి లేదు, సంక్షేమం ఇచ్చుకుంటా పోతే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పరిస్థితి ఏంటి? పోలవరం లేదు, రాజధాని నగర నిర్మాణాలు లేవు, ఒక కంపెనీ లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొత్త కంపెనీలు రాకపోగా ఉన్నటువంటి కంపెనీలు కూడా ఒక్కొక్కటి ఈ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారిని పెడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా, వారి బెదిరింపుల దృష్ట్యా అన్నీ కూడా ఈ ప్రాంతం నుంచి రాష్ట్రం నుంచి తరలిపోయినాయి. ఇవాళ అభివృద్ధి లేదు, మరి అరాచకం తప్పితే మరి సంపద లేదు. ఏ విధంగా అప్పులు చేసి నువ్వు పథకాలు ఇస్తావు, ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తావు? రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి అన్ని అబద్ధాలు అభూత కల్పనలు చెప్పి గతంలో అధికారంలోకి వచ్చి మాట తప్పను మడమ తిప్పనని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని వంచించి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారిని తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తూ ప్రతి ఒక్కరి మీద కూడా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వారందరి మీద కూడా దాడులు చేసి దౌర్జన్యాలు చేసి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులు బనాయించి వారిని మరి హింసించి ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన చేశాడు. కాబట్టి ఆయన్ని ఎప్పుడు తరిమి కొడదామని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఆయన కూడా సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు. సభలకు జనాలు లేరు. మరి బలవంతంగా వాలంటీర్ల చేత కానీ డ్వాక్రా మహిళలను కానీ బలవంతంగా తీసుకెళ్ళి మరి బస్సుల్లో తరలిస్తున్నారు. కానీ అక్కడ ఎవరు కూడా జనం ఉంటలా. బస్సు పెడితే బస్సులో యాభై మంది ఉండే బస్సులో పది మందో పదిహేను మందో ఉంటున్నారు. వాళ్ళు కూడా అక్కడ పోయినాక అక్కడ మీటింగ్ దగ్గర దిగట్లేదు. మరి ఆడదా పోయి వెనక్కి వచ్చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులు ముందు తీసుకుని వెనక్కి వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి సభలు అన్నీ కూడా పూర్తిగా విఫలమవుతున్నాయి. పూర్తిగా జనం ఎవరు కూడా సభలకు పోట పోవట్లేదు. చంద్రబాబు నాయుడు గారి సభలకేమో ప్రజలంతా తండోపతండాలుగా వేలాదిగా మండు టెండను కూడా లెక్క చేయకుండా వృద్ధులు కానీ పసిపిల్లలు కూడా పసిపిల్లలు సైతం కూడా ఎండను లెక్క చేయకుండా చంద్రబాబు నాయుడు గారి సభలకి వేలాదిగా లక్షలాదిగా వస్తున్నారంటే క్లియర్గా అర్థమైపోతుంది రాక్షస ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటున్నారని.
మేడం మీరు చెప్పండి, అబద్ధాల చంద్రబాబుకి దత్తపుత్రుడు తోడయ్యాడు, వదిన కూడా వంత పాడుతుంది, వీళ్ళందరూ కలిసి కూడా బుర్రకథలు చెప్తున్నారు రోడ్ల మీద అని కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు?
సరే, వాళ్ళందరూ చెప్తున్నారు అనుకుందాం, పక్కన పెట్టండి. మరి ఇప్పుడు వారి కుటుంబ సభ్యులే చెబుతున్నారుగా, సొంత చెల్లెలు కానివ్వండి, బాబాయ్ కూతురు కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలో తిరుగుతూ వారు చెప్తుంది ఏంటండి, మా అన్నే మాకు న్యాయం చేయలేకపోయాడు, సొంత బాబాయ్ని ఎవరు చంపారు ఇంతవరకు బయట పెట్టట్లేదు, ఈయనే వీళ్ళ దగ్గరుండి చేపించి కూడా ఈ రకంగా హంతకుల్ని బాగా బయట తిరిగేలాగా చూస్తున్నారని చెప్తున్నారు. మరి ఇంట్లో ఎవరైనా ఒక సామెత ఉంది, ఇంట గెలిచి బయట రచ్చగెలవాలని. మరి ఇంట్లోనే సొంత చెల్లెలకే న్యాయం చేయలేని వాడు ఇక్కడ రాష్ట్ర మహిళలకి ఏం ఏమాత్రం న్యాయం చేస్తాడు, రాష్ట్ర ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు? కాబట్టి ఇంటా గెలవలేడు, ఇప్పుడు బయట కూడా ఇక గెలవలేడు. ఆ రకంగా ఆయనకి వ్యతిరేకత అనేది సొంత ఇంట్లోనే కాదు, రాష్ట్రం అంతా ఈరోజు వ్యతిరేకత ఉంది. అన్ని వర్గాల వాళ్ళని బయట నుంచో పెట్టాడు, ఎవరికి ఏ న్యాయం చేసింది లేదు. ఇక్కడ మాకు చెల్లించాలంటున్న వార్షిక కౌళ్ళు కూడా రేపు ఓటు కోసం అని చెప్పేసి జనాలకి పంచడానికి దాచిపెట్టుకున్నాడు. అలాగే సంక్షేమ పథకాల పేరుతోటి జనాల్ని సోమరిపోతులు అంటే అనకూడదు, కానీ ఈరోజు జనం పరిస్థితి అలానే ఉంది. మాకు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు మరి అంటే ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైనా కూడా ఇక అదే పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఎవరైనా సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నా కూడా మాకు ఇళ్ళకి తెచ్చేవ్వండి అనే పరిస్థితి వచ్చేసింది. మరి అలా ఆ రకంగా జనాల్ని ఒక ఒక ఏమి ఉపాధి అవకాశాలు లేకుండా నిజంగా సోమరిపోతుల్లాగా తయారు చేశాడు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు మార్పు అనేది కోరుకుంటున్నారు, చాలా వరకు కోరుకుంటున్నారు. ఎందుకంటే మేము కూడా ఈరోజు అభివృద్ధి కోసమే మా భూములను ఇవ్వడం జరిగింది, రూపాయి ఆశించకుండా. కానీ మాకు అభివృద్ధి కనపడలేదు. పైగా మూడు రాజధానుల పేరిట ఒక నిర్ణయం, ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి మేము ఈ ఐదు సంవత్సరాలుగా ఇక్కడ పోరాడుతున్నాం amaravati ని ఏకైక రాజధానిగా కొనసాగించమని. దీనిపైన కూడా మా మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు, మా మీద మా ఉద్యమాన్ని అణిచివేయాలని చెప్పి ఎన్నో పన్నాగాలు పన్నారు. అలాగే మహిళలను చూడకుండా లాఠీ చార్జ్ చేశారు, కే అక్రమ కేసులు బనాయించారు. ఇప్పటికీ కూడా కోర్టుల చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా మహిళలకు ఒక గౌరవాన్ని ఇచ్చేటటువంటి మన దేశంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం అలాంటిది లేకపోయేసరికి మహిళమైన మేము సిగ్గుతో తలదించుకుంటున్నాం. ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎన్నడూ చూడలేదు, ఇక ముందు కూడా చూడకూడదని చెప్పి ఎలా అయినా ఈయన్ని గద్దె దించాలని చెప్పి మేము ఇక్కడ నియోజకవర్గాల్లో కూడా ఊరూరా ప్రచారం చేస్తున్నాము. స్పందన అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. మాకు పనులు లేకుండా చేశారు, అన్ని ధరలు పెంచారు, అలాగే నిత్యావసర ధరలు పెంచారు. ఇలా పన్నులు మా మీద చెత్తకు కూడా పన్నేసి మా మీద భారం పెట్టి ఆయన వాటన్నిటినీ మళ్ళీ సంక్షేమ పథకాల పేరుతో వాళ్ళకి ఇస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాము. ప్రజలు కూడా బాగా అర్థం చేసుకుంటున్నారు. తప్పనిసరిగా నాలుగు వైపుల నుంచి ఉచ్చు బాగా గట్టిగా బిగుసుకుందండి. అటు చెల్లెల నుంచి కానివ్వండి కాంగ్రెస్ తరపున, ఇటు బీజేపీ, జనసేన, టీడీపీ, వీళ్ళే కాకుండా సిపిఐ, సిపిఎం, ఇక్కడ ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు, అలాగే ఆ పార్టీలో కూడా వైసీపీ వాళ్ళు కూడా ఇప్పటికిప్పుడు రాజీనామాలు చేసి బయటకు వస్తున్న పరిస్థితి. మరి ఆ రకంగా ఒక ముఖ్యమంత్రి స్థానం కల్పించి మరి చిన్న వయసులో ఆయనకి అధికారం ఇచ్చినందుకు జనాలంతా ఒక్క ఛాన్స్ అని చూద్దామని చెప్పి ఇచ్చినందుకు ఆయన మంచి పేరు తెచ్చుకుంటారు అనుకున్నాం. కానీ ఇలా అందరినీ నడి రోడ్డును నిలబెట్టి ఇలాంటి పరిస్థితి తీసుకొస్తాడని మేము కళ్ళ కూడా అనుకోలేదు. కాబట్టి ఇక ఇలాంటి ముఖ్యమంత్రి పరిపాలన మాకు వద్దని చెప్పేసి రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి ముఖ్యమంత్రే మాకు కావాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అలాగే ప్రజలందరినీ అభివృద్ధి పదంలో ముందుకు నడిపించి వాళ్ళ యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో అవి తీర్చి ప్రజల సంక్షేమాన్ని కోరుకునేటువంటి నాయకుడే ఎవరికైనా కావాలి.
అయితే మేము amaravati రాజధానికి వ్యతిరేకం కాదు, అందుకే ఇక్కడ amaravatiని కూడా శాసన రాజధాని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ క్రమంలోనే ఆర్ ఫైవ్ జోన్లో కూడా చాలామందికి యాభై వేల మంది పైచిలకు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితిని ముఖ్యమంత్రి ఘనంగా చెప్పుకుంటున్న పరిస్థితి.
అవునండి, అదే మాట అసెంబ్లీలో ఆ రోజు చెప్పినట్టయితే మన రాష్ట్రానికి ఒక రాజధాని ఉండకూడదు, మూడు రాజధానులు అన్నట్టయితే మేము అసలు అసలు ఇచ్చేవాళ్ళం కాదు కదా, మాకు ఈ పరిస్థితి కూడా వచ్చేది కాదు. మరి ఆ రోజేమో ఒప్పుకున్నారు అసెంబ్లీ సాక్షిగా, గుంటూరు విజయవాడ మధ్య అయితే పర్వాలేదు, ముప్పై వేల ఎకరాలు కనీసం కావాలని చెప్పి మరి ఆ రోజున అన్నాడు కాబట్టి ఏమోలే అందరూ ఆమోదిస్తున్నారు, మనకంటూ ఒక రాజధాని కావాలి కదా, అది ఎవరైనా సరే ఇవ్వాల్సిన పరిస్థితే అని మాకు మా పిల్లలకి రావాల్సినటువంటి చెందాల్సినటువంటి ఆస్తిని కూడా రాష్ట్ర ప్రజలకి డెబ్బై ఐదు శాతం దారాదత్తం చేసాం, ఇరవై ఐదు శాతం ఫ్లాట్లో తీసుకున్నాం, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా. మరి అది డెవలప్మెంట్ చేసి ఇవ్వాలి కదా. ఇప్పుడు గత ప్రభుత్వం amaravati నిర్మాణ పనులు కొనసాగించింది, మరి ఈయన కూడా కొనసాగించి మరి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చాడో పాదయాత్రలో, అలాగే వాళ్ళ మంత్రుల్ని ఇక్కడ amaravati ప్రాంతంలో తిప్పి amaravati ఏ ఎక్కడికి తీసుకెళ్ళం, ఇక్కడే ఉంటుంది, నేను బాగా అభివృద్ధి చేసి చూపిస్తాను, ఆయనన్నా ఇల్లు కట్టుకోలేదు, నేను ఇల్లు కట్టుకున్నాను, నేను మాట తప్పను మడం తిప్పను, ఎన్నో కబుర్లు చెప్పాడు, ముద్దులు పెట్టి మరీ చెప్పాడు. మరి ఏం చేశాడు ఈరోజు అధికారంలోకి వచ్చి? మాట తప్పాడు, మడం తిప్పాడు. ఇలా అందరికీ నిరుద్యోగులు కానీ శ్రామికులు కానీ మరి ఆశా వర్కర్లేంటి, అంగన్వాడీ కార్యకర్తలేంటి, ఉద్యోగస్తులేంటి, ఎవరైనా కూడా ఈయన వల్ల బాధితులే కానీ మేము ప్రథమ బాధితులు, అందరూ బాధితులే కానీ ఎవరైనా ఈయన వల్ల మంచిగా ఉన్నాము మేము ఈయన వల్ల, లేకపోతే ఆయనైనా ప్రజల్లోకి ఆయనైనా ప్రజల్లోకి ఈరోజు దర్జాగా పూల వర్షాలతో ఏమన్నా వస్తున్నారా? ప్రజలు స్వాగతిస్తున్నారా ఆయన? అసలు సరిగా ఆయన రాగలుగుతున్నాడా? పోలీసులు పెట్టుకొని పరదాలు చట్నే కదండి వచ్చేది. సిగ్గు సిగ్గుపడుతున్నారు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ. మన ముఖ్యమంత్రి గారు అలా రా వస్తున్నందుకు రాష్ట్ర ప్రజలందరూ సిగ్గుతో తలదించుకుంటున్నారు. యువత అంతా చెడిపోవడానికి కారణం అవుతున్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి అనేది మాకు వద్దు బాబోయ్, ఎవరినైనా ఉంచొచ్చు కానీ ఇలాంటి వ్యక్తిని మాత్రం ఉంచకూడదు అనే పరిస్థితికి వచ్చారు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ప్రజాగళంలోకి ఎంతమంది హాజరవుతున్నారు? జనం అందరికీ లక్షలాది మందిలో హాజరవుతున్నారు. మండు టండని వర్షాలు కూడా లెక్క చేయట్లేదు. మరి ఈ సభలకు మాత్రం సిద్ధం సభలకి బలవంతంగా లాక్కెళ్ళడం, దౌర్జన్యాలకు దాడులు చేయడం, రానన్న వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు, ఇలా బలవంతంగా తీసుకెళ్లి ప్రజాధనాన్ని నష్టప ప్రజాధనాన్ని అంతా వృధా చేస్తున్నారు. బస్సుల్లో ఎంతమంది ఉంటున్నారండి? పది మంది కూడా ఉండట్లేదు. పది మందికి ఒక బస్సు అంట. ఇంక ఏంటండి ఇంకా ప్రజాధనం అంతా ఈ రకంగా ఖర్చు పెట్టేసుకుంటా పోతుంటే కనీసం ఒక మంచి పని చేయాలి, మన రాష్ట్రాన్ని ఎలాగైనా ముందుకు తీసుకెళ్లాలని లేకుండా అప్పులతోటి ఉన్న పరిశ్రమల్ని వెనక్కి పంపించేసి, కంపెనీలు వెనక్కి పంపించేసి, ఇక్కడ ఎంతో అప్పు చేసి వచ్చే ప్రభుత్వం మీద ఎంతో భారం వేయాలని చెప్పి ఒక నేను ఎటు రానని ఆయనకి తెలిసిపోయింది ఇప్పుడు. కాబట్టి దిగే ముందైనా ఎంతో కొంత పెద్ద భారం వచ్చే ప్రభుత్వం మీద వేస్తే అది కూడా ఏం చేతకాలేదు అని చెప్పేసి అనుకుంటున్నాడేమో. కానీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏదైనా సరే తప్పకుండా అభివృద్ధి చేస్తారని చూపిస్తుంది. కొంతలో కాకపోయినా కొంతైనా, కాకపోతే ఈయన చేసిన అప్పులకు టైం పట్టొచ్చేమో కానీ కొంతలో కాకపోయినా కొంతనే చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి అన్ని వర్గాల ప్రజలను రాచి రంపాన పెట్టాడని, ప్రధానంగా రాజధాని ప్రాంతంలో మహిళలని కూడా చూడకుండా మాపై కేసులు కూడా బనాయించారని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వంతో విసుగు వేసారిపోయిన జనం వైసీపీ ప్రభుత్వానికి చరమగీత పాడేందుకు సిద్ధంగా ఉన్నారని, కూటమిని బలపరిచి పట్టం కట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, తుళ్ళూరు నుంచి.